చిన్నోడు కృష్ణ ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు రెండు మూడు మూడు ఎకరాల భూమి ఉండే ఇల్లు కూడా డబ్బులు ఇస్తాను పంచుకున్నాడు ఇప్పుడు ఏం కావాలండి నువ్వు ఏడ తింటున్నావు మరి యార్ నందను ఒనుపెట్టొచ్చంట లేదు నాయన ఆడిగారు డబ్బు దేకపడుకుంటా మా నా పడుకొణం ఎక్కడ పడుకుంటణం మరి ఇల్లు లేదు కదా గద్దెల మీద పడుకుంటానా ఎక్కడో చోట గారెలో గద్దెల మీద పడుకుంటానా ఉంటే పడుకుంటానా పోలీస్ పెట్టినా పెట్టినా రసీదు కూడా ఇచ్చారు నాకు మిరిపేలే పోలీసులు మరి నిన్న నా కడ ఏమంటావ్ ఇప్పుడు ఏమంటం మరి ఏమంటా అంటే నాకు ఇక్కడ నేను ఈ వాన వాన కాలం వచ్చేసాడు కాలం ఏడ ఏడబను కొడుతా కొంచెం పడుకున్నా ఇంకా ముగ్గురు మూడు నెలలే పెడతాను నేను ఎక్కువ పెట్టాను ఒక్కొక్క నెల పెట్టాను నేను పెడతలేదు ఆయన రాలే రా అంటాడు పోయినా అడుగుంటే అడుక్కుంటా పోయినా వచ్చి దేదానికి వచ్చి డీకా పోయింది తాగుతా అంటే పంచాయతీ పెట్టుకుని గోల పెడతాను ఇంత బాబు పెట్టు కూర్చొస్తాను భయం పడి నేను నాకు గొంతులు దీంతో పోయి నానా పోయి రాజేశా చిన్న నడిపోరు అయితే వాళ్ళు ఆ అంటాడు